ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి ఇలాంటి రోజులు మనకు అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వడమే కాకుండా మనకు మరెన్నో బాధల నుంచి, కష్టాల నుంచి మనల్ని బయటపడేసేటువంటి ఒక అద్భుతమైన రోజులండి. అలాంటి రోజే ఈరోజు అమావాస్య. అందులోనూ మహాలయ అమావాస్య చాలా అతి శక్తివంతమైన అమావాస్య అన్నమాట. ఈ అమావాస్య రోజున మనం పితృలకు, పితృదేవతలకు పిండ ప్రదానం చేయటం కానీ, పూజలు చేసి కాకికి అన్నం పెట్టడం ఇలాంటివన్నీ మనం చేస్తూ ఉంటాం. వాళ్ళని, పెద్దల్ని మనం పూజించుకోవటం వలన వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకు కలుగుతుంది. అలాగే ఈ అమావాస్య రోజున మనం ముఖ్యంగా మనకు తీరనటువంటి కోరికలు తీర్చుకోవడానికి, మనకు జరగనటువంటి పనులు జరిపించుకోవటానికి మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం కదండి. అలాగే ఈరోజు కూడా ఒక పరిహారం చేయబోతున్నాం. ఈరోజు చేసే పరిహారం వలన మనకు జరగనే లేదు, తీరనే లేదు అన్న కోరిక అనేది ఇక మిగలదనమాట. అంత అద్భుతమైన ఈ అమావాస్య, మహాలయ అమావాస్య రాత్రి మనం హోరా టైంలో మామూలుగా రెగ్యులర్గా చేసేటువంటి ఆ టైంలో గనక ఈరోజు ఇప్పుడు చెప్పబోయే పరిహారం చేసినట్లయితే మీకు ఎన్ని కోరికలున్నా సరే 1 నుంచి 3 కోరికల వరకు మీకు మంచిగా తీరే అవకాశం అనేది ఉందండి. ఈ సమయాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఈ పరిహారం అనేది చేసి చూడండి. ఆ పరిహారం ఎలా చేయాలి అనేది వీడియోలో షేర్ చేయబోతున్నాను. ముందుగా ఈ వీడియో కనుక కొత్తగా మన వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే దీనికి కావాల్సిన వస్తువులు ఏమిటి అంటే ఒకే ఒక నిమ్మకాయ, మంచిగా మంచి పసుపు పచ్చ రంగులో ఉండేటువంటి ఒక మంచి నిమ్మకాయ ఒకటి చాలండి. ఈ నిమ్మకాయతో మనం చేసే పరిహారాలు చాలా అద్భుతంగా మనకు ఇంతకు ముందు కూడా మనం చేసిన పరిహారాలు అనేటివి ఫలించి ఉన్నాయి. నిమ్మకాయకి అంతటి శక్తి అనేది ఉంది. నిమ్మకాయని ఒక చెట్టు నుంచి మనం తుంచినా కూడా దానికి ప్రాణం అనేది ఉంటుందండి. అంత శక్తివంతమైన నిమ్మకాయ అన్నమాట. ఆ నిమ్మకాయని మనం ఈరోజు ఎలా ఉపయోగించబోతున్నాము అంటే, ఫస్ట్ ఆ నిమ్మకాయ అనేది తీసుకొని దీంతో మనం పూజ చేయాల్సిన అవసరం లేదు, అలాగే ఏ మంత్రాలు చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. పరిహారం మనం ఒక పరిహారం మాత్రమే చేయబోతున్నాం. దీనికి యాజ్ యూజువల్గా ఈ అమావాస్య రోజున అందరూ పూజలు చేసుకో ఉంటారు.
అమ్మవారికి దీపం వెలిగించి ఉంటారు, నైవేద్యాలు పెట్టి ఉంటారు. అలా పెట్టి మీరు రాత్రి సమయంలో కనుక మీరు 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో మనకు హోరా టైం అనేది ఉంటుంది కదా, ఆ హోరా టైంలో కనుక ఈ పరిహారం అనేది మనం చేసుకోగలిగితే మనం 10 రెట్ల ఎక్కువ ఫలితాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి ఆ నిమ్మకాయ అనేది ఒకటి తీసుకొని మీరు పూజ చేసుకున్న వాళ్ళైతే పూజ గదిలో ఉంచి చేసుకోండి. మేము పూజ చేసుకోలేదండి అన్న వాళ్ళు బయట హాల్లోనైనా చేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ అనేది తీసుకొని ఆ నిమ్మకాయ మీద ఇన్ఫినిటీ గుర్తు అనేది వేయాలండి. తెలుసు కదా అండి, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇన్ఫినిటీ గుర్తు ఏంటి అంటే బోలెడంత అంటే అంతులేనంత అని అర్థం అనమాట. ఏదైనా సరే మన కోరికలు కావచ్చు, మన వచ్చే ఆదాయం కావచ్చు, మనం కోరుకున్న డబ్బు కావచ్చు, మనం కోరుకున్నటువంటి కోరిక కావచ్చు, అంతులేనంత ఎక్కువగా అన్నమాట. ఇన్ఫినిటీ అంటే ఎక్కువగా, మన ఊహకు అందనంత. మన కోరికలు అయితే కనుక మనం ఎన్ని కోరికలు కోరుకున్నా మీ ఊహకందని కోరికలు, మీరు అంతులేని కోరికలైనా సరే తీర్చాలి అని అర్థం. డబ్బు అయితే మీరు ఊహించినంత డబ్బు, అంతులేనంత డబ్బు అనేది మీకు చేరాలి. ఏ కోరికైనా సరే మీరు ఊహించకుండా, మీరు ఊహించిన విధం కంటే ఎక్కువగా డబల్ రెట్లు అన్నమాట, ఆ విధంగా మీకు జరగాలి అని చెప్పి ఈ ఇన్ఫినిటీ మెటా గుర్తుని వేసుకుంటాం. నిమ్మకాయకి ఒకవైపు మాత్రమే, మరొక వైపు మీ పేరు అనేది రాయాలి. ఇలా రాసిన ఈ నిమ్మకాయని మీరు గట్టిగా సంకల్పం అనేది చేసుకొని మీ కోరిక ఏదైనా సరే షార్ట్కట్లో రాసుకోండి. సంతానమైన, ఉద్యోగమైన, ఇంకా ఏదేదైనా సరే మీ కోరిక అనేది ఒకవైపు రాసి, మీరు జరగాలనుకున్న పని వైపు ఒకవైపు రాసి, ఒకవైపు వచ్చేసి పేరు అనేది రాయాలి. దీనిపైన రెడ్ కలర్ పెన్నుతో మాత్రమే రాయండి ఫ్రెండ్స్. ఇలా రాసిన ఈ నిమ్మకాయని మీరు మనీ పర్సులో పెట్టుకోండి. లేదు అంటే మీ బీరువాలో, లాకర్లో మీరు ఎక్కడైతే డబ్బు ఉంచుతున్నారో, మీ ఎక్కడైతే మీది అభివృద్ధి కావాలి, మీ పని ఎక్కడైతే జరగాలి అనుకుంటున్నారో అక్కడ అలానే 3 రోజులైనా ఉంచేయండి. లేదంటే మేము దేవుడి గదిలో చేసాం కాబట్టి దేవుడి గదిలోనే ఉంచుతామంటే దేవుడి గదిలోనైనా అలానే ఉంచేసేయండి. ఇలా ఉంచడం వల్ల 3 రోజుల పాటు అలానే ఉంచేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ అని అంతా కూడా నిమ్మకాయ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది, తీసేస్తుంది. మీకు ఇంకా పాజిటివిటీని అనేది మీ ఇంటి నిండా నింపి మీకు అన్నిట్లోనూ ఆదాయం కలగాలి, అన్నిట్లోనూ మీకు హ్యాపీగా ఉండాలి అనే విధంగా ఈ నిమ్మకాయ పరిహారం అనేది చాలా ఉపయోగపడుతుందండి. 3 రోజుల లోపల అది కుళ్ళిపోవటం కానీ చిన్నగా ఎండిపోవటం కానీ జరిగినప్పుడు దాన్ని తీసేసి స్మాష్ చేసి ఎవరు తొక్కని చోట అనేది పడేసేయండి. ఇలా పడేసినప్పుడు మీకున్న నెగిటివిటీని అంతా నిమ్మకాయ లాగేసినప్పుడు మీకు ఇక అంతా కూడా అన్నింటిలో కూడా విజయమే కలుగుతుంది.
కాబట్టి తప్పకుండా కూడా మీకు ఇక ఏ కోరికైనా కూడా జరగనే జరగలేదు, మాకు తీరనే లేదు అన్న కోరిక అనేది ఎప్పుడు కూడా మిగలదన్నమాట. ఇట్లాంటి కోరికలు మీరు 3 వరకు తీరేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది ట్రై చేసి మీ కోరికలు, మీ సమస్యలు, మీ బాధలు అనేటివి తీర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. వారాహి మాత.